కూడా ఈ ఇదే బిజినెస్లో కూడా ఆ, వచ్చేసారు, జాయిన్ అయ్యారు. నేను ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల యాభై ఐదు సంవత్సరాలే కాదు, వంద సంవత్సరాలు కూడా మా మేము ఫుల్గా ప్రయత్నం చాలా చాలా ప్రయత్నం చేస్తున్నామండి. అండ్ ఈ సంవత్సరం ట్రావెల్ హంగామా అనేది ఈ సీ- ఈ సిరీస్ తీసుకొస్తున్నామండి నవంబర్ నుంచి. ఈ నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ఏడు తారీఖు వరకు ఈ ఈ స్పెషల్ డిస్కౌంట్స్, స్పెషల్ ఆఫర్స్ ఉంటున్నాయండి. దీనికి ఇంటర్నేషనల్ టూర్స్లో అయితే సుమారుగా అరవై వేల రూపాయల నుంచి మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. అదేవిధంగా మన డొమెస్టిక్ టూర్స్లో కూడా మంచి మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఇది కాకుండా కాంప్లిమెంటరీ ఫ్రీ బీస్, ఎవరైతే టూర్ బుక్ చేసుకుంటారో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఎయిర్ బ్యాగు, సూట్ కేసులు, లేకపోతే ఇంకో రకంగా మేము వాళ్ళకి గిఫ్ట్స్గా ఇస్తున్నామండి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మేము ఇప్పుడు ముందుగా డిస్కౌంట్ ఇచ్చే కారణం ఏంటంటే మా యొక్క ఇంటర్నేషనల్ వెండర్స్ కానీ డొమెస్టిక్ వెండర్స్ కానీ వాళ్ళతో రే- వాళ్ళతో స్పెషల్ రేట్ తీసుకొని ఇప్పుడు వాళ్ళకి ఆ డిస్కౌంట్స్ అయితే డైరెక్ట్ కస్టమర్స్కి ఆఫర్ చేస్తున్నామండి. అండ్ ఈ టోటల్ బుకింగ్ బుకింగ్ వాల్యూ ఎంత అవుతుందో ఈ మొత్తం కూడా వాల్యూ అట్ ఏ టైం కట్టాల్సిన అవసరం. దాని ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి.